నల్గొండ జిల్లా మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక సస్పెన్స్ వీడింది. మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మున్సిపల్ చైర్మన్ గా చిలుకూరి సుధామును, మున్సిపల్ వైస్ చైర్మన్ గా గుడిపాటి శిరీషను కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం వారి చేత సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ ప్రమాణ స్వీకారం చేయించారు.
అందరూ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ లేకపోతే సైలెంట్ మోడ్ లో పెట్టాలని thank you.
మర్రి అంజిబాబు అనే నేను మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ స్వీకరించబోతున్న పదవి భారతదేశ సర్వ.
చిలుకూరి సుధా గారు కూడా ఆవిడ ప్రెసెంట్ ఉన్నారు, ఆవిడ కన్సెంట్ ఇచ్చారు కాబట్టి.
చిలుకూరి సుధా అనే నేను మిర్యాలగూడ మున్సిపల్ కౌన్సిల్ చైర్పర్సన్గా ఎన్నికైన నేను నా ఇష్టదైవంపై ప్రమాణం చేస్తూ.
గుడిపాటి శిరీష అనే నేను మిర్యాలగూడ మున్సిపల్ కౌన్సిల్ వైస్ చైర్మన్ పర్సన్గా ఎన్నికైన నేను నా ఇష్టదైవంపై ప్రమాణం చేస్తూ దృఢ సంకల్పంతో.
తిరంశెట్టి సీత అనే నేను మిర్యాలగూడ మున్సిపల్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అశోక్ అనే నేను మిర్యాలగూడ మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న.
ఇంకా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకి, మా 31వ వార్డు ఓటర్ మా దేవుళ్ళకి అందరికీ నా కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు. పిఎల్ఆర్ అన్నకి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్సీ గారికి, ఇక్కడ అంతా ఆఫీసర్లకి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, ప్రెస్ రిపోర్టర్స్కి, జర్నలిస్ట్కి అందరికీ నా మనస్ఫూర్తి ధన్యవాదాలు, thanks అండి అందరికీ. ఈ నాకు సపోర్ట్ చేసిన అందరికీ, ఫస్ట్ స్టార్టింగ్ నుండి, ఈ ఎలక్షన్లో స్టార్టింగ్ నుండి ఓటింగ్ రిజల్ట్ అయ్యే వరకు అందరూ చాలా ప్రేమతో బాలానికి బాగా సపోర్ట్ చేశారు. అందరికీ చాలా thank you. ఇలాగే మిర్యాలగూడ డెవలప్మెంట్ కోసం ఇప్పుడు ఈ పదవిలో ఉన్నందుకు ఇంకా చేయడానికి ప్రయత్నిస్తాము. Thank you.